రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు అరాచకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు అన్నారు విశాఖలో ఆయన ఆదివారం మాట్లాడుతూ లేని లిక్కర్ స్కామ్ ను తీసుకువచ్చి ఎంపీ మిథున్ రెడ్డి అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు సంపదను సృష్టించలేక సంక్షేమ పథకాల అమలు విషయంలో ప్రజల దగ్గర నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదుర్కొంటున్న తరుణంలో ప్రజాక్షేత్రంలో ఈరోజు తెలుగుదేశం నాయకులు పర్యటించే పరిస్థితులు కానీ తిరిగే పరిస్థితులు కానీ లేక కేవలం రాజకీయాల్ని పక్కదో పట్టించాలని ఉద్దేశంతో అధికారం చేపట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నెపాటి ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు నాకేం అర్థం కావట్లేదు ఈ రాష్ట్రంలో నేను మీకు ఏదైనా నాకు నాకెవరో కూడా అప్పులు ఇచ్చే పరిస్థితులు నేను ఏదో కింద పడదాం అనుకున్నా సరే ఏదో రకంగా అప్పు చేశా సరే మీకు ఇచ్చి ముఖ్యమంత్రి గారే చెప్తే దీని అర్థమే వచ్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నలభై సంవత్సరాలు రాజకీయాలు ఉందని చెప్పుకునే వ్యక్తి ఈ రాష్ట్రంలో పెట్టు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు ఎవరి ఇచ్చే పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరో నమ్మట్లేదని చెప్తే వీరే అపగ్రతా భావంలో ఉంటే రేపొద్దిగా ప్రజలు ఏమవుతుంది వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వీరు చేస్తున్న కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఎండగడుతూ వీరు ప్రజలు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు ప్రజల్ని మోసం చేసిన తీరుని ప్రజాక్షేత్రాలు ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన నిలబడి ప్రజా ప్రజలకి ప్రజలకు అలా కావాల్సిన సంక్షేమ పథకాలు అమల విషయంలో కానీ అప్పుల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటాన్ని చూసి వారువ లేక ఈరోజు రకరకాల స్కామ్లని తీసుకొచ్చి ఆ స్కామ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై పొందే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా లేని లెక్కర్ స్కామ్ సృష్టించి లేని లెక్కర్ స్కామ్ సృష్టించి మొదట్లో ఎవరో లెక్క స్కూల్లో కొంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత ఎల్లో మీడియాకి సంబంధించిన కొన్ని పత్రికల్లో ఏదో ఎవరైతే సిక్ట్ అధికారులు ఉన్నారో సిక్ట్ అధికారులే మాట్లాడినట్టు జనరల్ గా ఎక్కడైనా ఏదైనా ఎంక్వైరీ జరిగితే కోర్టు నియప్రై మధ్యలో ఉన్నాయి ఒక కేసుకి సంబంధించి ఒక కేసు ట్రయల్ ఉన్నప్పుడు లేదా ఒక కేసు విచారణ ఉన్నప్పుడు దాన్ని కోర్టు అనుమతితోనే ఆ సమాచారాన్ని మనం బయట యాభై వేల కోట్లని ఎనభై వేల కోట్లని ముప్పై వేల కోట్లని ఇరవై వేల కోట్లని తర్వాత పదివేల కోట్లని ఈరోజు మూడు వేల కోట్లు వచ్చింది ఎనభై వేల కోట్లు ఎక్కడ మూడు వేల కోట్లు దీని ఎవరైనా ఇప్పటివరకు కూడా ఎవరైతే లిక్కర్ స్కామ్ కి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో ఆ టీంలో సభ్యులు ఎవరైనా ఎక్కడైనా పత్రికా పత్రికాత్మకంగా కానీ ఎక్కడైనా నిర్మించి ఎక్కడైనా ప్రస్తావించారా దీనికి ఇప్పటి వరకు ఎప్పుడైనా అరెస్ట్ చేసిన వ్యక్తుల దగ్గర కానీ లేకపోతే వారి వెనుకున్న వ్యక్తుల దగ్గర కానీ మీరు ఎవరైతే కొంతమంది అధికారులు పట్టుకుని అధికారులు బెదిరించి నయ్యానో పోయానో అధికారుల చేత తప్పు స్టేట్మెంట్ ఇప్పించారని ఏ విధంగా అయితే మీ మీరు మీ మంత్రికల్లో రాస్తున్నారో కొన్ని అధికారుల దగ్గర కానీ మీరు ఎవరి దగ్గరైనా ఇప్పటివరకు ఎలాంటి సాక్ష్యాలైనా నేను పోలీసు పోనీ ఎప్పుడైనా నగదు రూపంలో కానీ ఏదైతే మీకు కట్టలు పట్ట కట్టలు చెప్తున్న నగదు ఇప్పటి వరకు ఎక్కడైనా సరే దాఖలాలు ఏమనే ఉన్నాయా ఏమీ కేవలం డబల్ సర్కార్ సంక్షేమ వర్గాలు హామీలన్నీ ఇచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర పరిస్థితుల మీద పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని దుష్ప్రచారం చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం వచ్చే వచ్చింది ఎన్నికలు ఎన్నికలు జరిగి నూట అరవై నాలుగు స్థానాలు ప్రవేశం చేసుకున్నా సరే మూడు నెలలు తిరగకుండానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు నడుస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినా తండోపతడాలుగా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల వేలాదిగా జన తల్లి వస్తూ ఉన్నారు కాబట్టి ఏదో రకంగా ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లేకపోయినా సరే ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ముందుగా ఇది ఏదైతే వ్యవహారాలు చేస్తున్నారో ముందుగా లీక్ అవ్వడం ఎల్లో మీడియాలో స్కామ్ గురించి కానీ ఇది ఖచ్చితంగా ఏదైతే సమాచారం బయటకు వస్తున్నాయో సోషల్ మీడియాలో కావచ్చు ఎల్లో మీడియాలో కావచ్చు ఈరోజు ఏదైతే కథనాలు వస్తున్నాయి ఇవన్నీ కూడా ఇవన్నీ తెలుసుకున్న ట్రైల్స్ కాదు కేవలం ఇవన్నీ కూడా ఎల్లు దాన్ని నిజం చేసే ప్రయత్నం చేయటం పుత్రాలు కుతంత్రాలతో ఈరోజు కక్షపూర్త రాజకీయాలు చేయటం ఈ కూటమి ప్రభుత్వానికి అలవాటైంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారిని ఎన్ని పోర్టు గుడిచి తెలుగుదేశం పార్టీని కేవలం చేసుకున్న దగ్గర ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన హామీల విషయంలో వాగ్దానాల విషయంలో ఇచ్చిన మాట విషయంలో ఈ రాష్ట్ర ప్రజలు వెన్నుపోటుకు వచ్చాడు ఈరోజు మొన్న మేము తల్లిగ వందనానికి సంబంధించి వెన్నుపోటు తెల పేరుతో మీరు చేసిన చర్యలు గుర్తు చేస్తూ ప్రజాక్షేత్రంలో మేము పోరాటం చేశాం కాబట్టి ఈ రోజు అరకులుగా తల్లి కోణం పక్కన సరే ఈ రోజు ప్రజలకు ఇచ్చే ప్రయత్నం ఆ తల్లికి లేకపోతే ఆ విద్యార్థులకి కొంతమైన పైన న్యాయం జరిగే ప్రయత్నం చేసి మేము ప్రతిపక్షం అంటేనే ప్రజాపక్షం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా